Tadipatri MLA JC Prabhakar Reddy Sakshi office ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం, ఆ తరువాత ఆయన మాట్లాడినటువంటి పదజాలం చూస్తుంటే రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్ ఎక్కడికి పోతుందో అర్థం కానటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. jc Diwakar Reddy, jc Prabhakar Reddy ఇద్దరు కూడా వారి చరిత్ర ఏమిటో, వారు ఎప్పుడు తమ రాజకీయాలను ప్రారంభించారో, ఏ విధంగా ప్రారంభించారో, ఈరోజు ఏ విధంగా చేస్తున్నారో అందరికీ తెలుసు. ఆ మాటలు విన్నప్పుడు అసలు రాజకీయాల్లో ఇలాంటి భాషని వాడేవాళ్ళు కూడా ఇంకా ఉన్నారా ఈ పాలిష్డ్ సొసైటీలో అని అనిపిస్తా ఉన్నది. విమర్శలు చేయవచ్చు, తప్పులేదు. జగన్మోహన్ రెడ్డి గారు నచ్చకపోతేనో లేదా మరొకరు నచ్చకపోతేనో రాజకీయ విమర్శలు చేసుకోవచ్చు, తప్పు ఏమీ లేదు, రాజకీయ విమర్శలు చేయవలసింది కూడా. కానీ వాడిన పదజాలం కొద్దిగా రాజకీయాలను కించపరిచే విధంగా ఉన్నది, కొద్దిగా కాదు బాగా. అలాగే వర్లరామయ్య గారు కూడా ఇవాళ అదే మాట్లాడారు. వర్లరామయ్య గారు కూడా రాక్షసుల్ని పోలుస్తూను మరొకరిని పోలుస్తూను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. వీళ్ళిద్దరూ కూడా మాట్లాడినటువంటి భాష చూస్తున్నప్పుడు నాకేమనిపిస్తుందంటే, 3 సంవత్సరాలు పరిపాలన చేశారు ఇవాళ తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారి నాయకత్వంలో. 3 సంవత్సరాల పరిపాలనా కాలంలో వారు చేసినటువంటి గొప్పలు, వారు చేసినటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, వారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకుని ప్రజల్లోకి వెళ్ళేటటువంటి పరిస్థితి వారికి ఏ కోశానా లేదు. కాబట్టి ప్రధాన ప్రతిపక్ష నాయకుడి మీద బురద జల్లే కార్యక్రమం, ప్రధాన ప్రతిపక్ష నాయకుడి నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి రాజకీయంగా ముఠాగా చిత్రీకరించి దాని ద్వారా జనంలోకి వెళ్ళాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే చాలా సిగ్గుగా అనిపిస్తుంది. మీరు చేసిన పనుల గురించి గొప్పగా చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ని అసాసినేట్ చేసేటటువంటి కార్యక్రమం, జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం, నాకు అర్థం కాలా. jc prabhakar reddy గారు అన్నను మించిన తమ్ముళ్లాగా ఉన్నాడు. మొన్న chandrababu naidu గారి సమక్షంలోనే శ్రీకాంత్ రెడ్డిని నా అని వాడకూడని పదజాలం, టీవీలో చూపించడానికి వీలైనటువంటి పదజాలం సాక్షాత్తు chandrababu naidu గారు పక్క నుండే మాట్లాడాడు. దానికి మించి ఇంకొక 5-6 డిగ్రీలు ఎక్కువగా ఇవాళ ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడారు. ఇదంతా chandrababu naidu గారు ఆడిస్తున్నటువంటి నాటకం అని చెప్పడానికి ఏమాత్రం సందేహపడవలసిన అవసరం లేదు, రుజువులు కూడా చూపించవలసిన అవసరం లేదు. jc diwakar reddy గారు పార్లమెంటు సభ్యులు, chandrababu naidu గారు వేదిక మీద ఉండంగానే అశ్లీలంగా మాట్లాడినటువంటి పెద్ద మనిషి ఆ అశ్లీల మాటల్ని హాయిగా చెవులకు చక్కని సంగీతంలాగా విన్నాడు chandrababu naidu గారు. chandrababu naidu గారు ఇంతకు ముందు కూడా తెలంగాణలో మాట్లాడినప్పుడు కూడా ఒక ఆయన ఎవరో ఉన్నారు, నర్సిరెడ్డి ఎవరో, ఆయన కేసీఆర్ని దూషణ భూషణ చేస్తున్నప్పుడు కూడా ఇలాగే ఆనందంగా విన్నాడు. విన్నందుకే ఓటుకు నోటు కేసులో ఆయన పట్టుకొని ఇరగ్గొట్టి పారేశారు. నేను మనవి చేస్తున్నా, రాజకీయాల్లో మనం అందరం ఉన్నామంటే భాష కాస్త కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పచ్చి బూతులు తిడతారని నాకు అర్థం కాదు. పచ్చి బూతులు తిట్టేటటువంటి కార్యక్రమంలోకి మీరు వచ్చారు అంటే మీ దగ్గర పసలేదని అర్థం, మీ దగ్గర ధైర్యంగా ఎదుర్కొనే దమ్ము లేదని అర్థం. బొల్లరామయ్య గారు, jc diwakar reddy గారు, jc prabhakar reddy గారు, చింతమనేని ప్రభాకర్ గారు, వీళ్ళు దేవతలా? మేమంతా రాక్షసులు, వీరు దేవతలు. వీరు చేస్తున్నటువంటి పనులేంటి, వీరు మాట్లాడుతున్నటువంటి తీరేంటి? చివరికి ఎక్కడి దాకా జేసీ ప్రభాకర్ రెడ్డిని మాట్లాడించారు chandrababu naidu గారు అంటే, రాజశేఖర్ రెడ్డి గారి మరణం కూడా జగన్మోహన్ రెడ్డి గారే చేయించాడు అనేటువంటి స్థాయికి మీరు మాట్లాడుతున్నారంటే ఏం చెప్పదలుచుకుంటున్నారు ఈ సమాజానికి? నేను మనవి చేస్తున్నా, హత్యలతో, హత్యా రాజకీయాలతో మనుషుల్ని చంపి రాజకీయాల్లోకి రావాలి అని ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారు అంటే అది సాక్షాత్తు నారా chandrababu naidu గారు. ఏమీ అవసరంలా, పదవి ఉంటే చాలు, ఎవరినైనా నొక్కేసేస్తారు, ఎవరినైనా తొలగిస్తారు. సాక్షాత్తు మామనిచ్చిన పిల్లనిచ్చిన మామ నందమూరి తారక రామారావు. ఈయన కాంగ్రెస్లో ఉంటే తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత దొడ్డి దోవలో తెలుగుదేశం పార్టీలోకి చేరి చివరికి ఎన్టీ రామారావును కూడా అధికారంలోకి వెన్నుపోటు పొడిచి దించి అతను మరణానికి కారణమైనటువంటి వ్యక్తి నారా chandrababu naidu అనేది భారతదేశ చరిత్రలో బ్లాక్ అక్షరాలతో లిఖించదగినటువంటి అధ్యాయం. అంతేకాదు, ఎన్ని హత్యలు చేశారండి chandrababu naidu గారి నాయకత్వంలో. వంగవీటి మోహనరంగ ఆ రోజున విజయవాడను సెంటర్గా చేసుకొని దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతున్నటువంటి కాంగ్రెస్ నాయకుడిగా ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగారావు గారిని హతమార్చితే తప్ప రాజకీయంగా విజయవాడలో ముందుకు వెళ్ళలేమని నారావారు కుట్ర చేసి వంగవీటి మోహన్ రంగారావు గారిని హత్య చేయించారు. పింగళ దశరథరాం ఒక జర్నలిస్టు, అతన్ని దారుణంగా విజయవాడలో హత్య చేయించినటువంటి ఘనుడు chandrababu naidu గారు. రాఘవేంద్రరావు గారు చీఫ్ సెక్రటరీగా చేసిన ఐఏఎస్ ఆఫీసర్ని ఆయన్ని దారుణంగా హత్య చేయించారు. మల్లెల బాబ్జీ మీ అందరికీ తెలుసు, ఆయన్ని కూడా హత్య చేయించింది నారా chandrababu naidu గారి బృందం తప్ప మరొకరి కాదని మనం చేస్తున్నా. ఎందుకు ఈ విషయాలని మరొక్కసారి చెప్పవలసి వచ్చిందంటే, హత్యా రాజకీయాలు చేసి అధికారాన్ని నిలబెట్టుకోవాలని మనుషుల ప్రాణాలని పణంగా పెట్టి తన అధికారాన్ని హస్తగతం చేసుకోవాలని ప్రయత్నం చేసే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి నారా chandrababu naidu అనేది జగద్విదితమైనటువంటి మాట. అంతేకాదు, ఎంతమంది బంధువుల్ని ముంచాడండి. ఎన్టీ రామారావు మరణం సంగతి దేవుడు అది వదిలేసేయండి. దగ్గుబాటి వెంకటేశ్వరరావుని దగ్గరికి తీసుకున్నాడు ఎన్టీ రామారావు గారి మరణం తర్వాత. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిని దగ్గరకు తీసుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారిని, పురంధరేశ్వరి గారిని ఎక్కడికి నెట్టాడో మనం చూశాం. అక్కడ దాకా ఎందుకు, ఎన్టీ రామారావు గారి కుమారుడైనటువంటి హరికృష్ణ, నిజంగా హరికృష్ణ బాలకృష్ణ వారసుడిగా వస్తాడు, ఇవాళ లోకేష్ వచ్చినట్టుగా అనుకున్నారు చాలామంది. అలాంటి హరికృష్ణని పక్కకు చేర్చుకొని ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా చేసి అవసరం తీరిన తర్వాత ఎలా నెట్టివేశాడో రాజకీయంగా చరిత్రలో మనకు కనిపిస్తూ ఉన్నది. అక్కడ దాకా ఎందుకు, సొంత తమ్ముడు, రక్తం పంచుకు పుట్టినటువంటి నారా రామ్మూర్తి నాయుడు ఛీ అని చంద్రబాబు నాయుడిని తిట్టి కాంగ్రెస్ పార్టీలో చేరిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. బంధువులు లేదు, మిత్రులు లేదు, మావని పిల్లనిచ్చిన మామ లేదు, తమ్ముళ్ళు లేరు, ఎవ్వరూ లేరు, కొడుకు మాత్రం కావాలా. రాజకీయాల్లో ఇంత నీచాతి నీచమైన రాక్షస మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అంటే అది నారా chandrababu naidu తప్ప మరొకరు కాదని మనం చేస్తున్నా. చెప్తున్నారు చాలామంది. ఇవాళ ప్రెస్ మీట్లు చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. కలెక్టర్ని అలా మాట్లాడతాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఏం మాట్లాడాడు? మీరు మాట్లాడొచ్చా? chandrababu naidu గారు మాట్లాడొచ్చా? ఫుట్బాల్ లాగా ఆడుకుంటాననొచ్చా? నీ సంగతి తేలుస్తాననొచ్చా? నీ ఉద్యోగం పీకిస్తాననొచ్చా? నీ అంతు చూస్తాననొచ్చా? ఆయన అనొచ్చు. ఎందుకంటే ఆయన చాలా గొప్పోడు. ఆయన ప్రతిపక్ష నాయకుడు మాత్రమే కాదు, చాలా గొప్పోడు, ఆయన అనొచ్చు. కానీ ప్రతిపక్ష నాయకుడు తప్పు చేస్తే మీరు జైలుకి వెళ్తారని కలెక్టర్ అనకూడదు. ఎందుకు అనకూడదంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడానికి అనకూడదు. బుద్ధి ఉండాలంటున్నా. మీరు ఒకరికి చెప్పే ముందు మీరు వెనక్కి తిరిగి చూసుకోండి. chandrababu naidu గారు అధికారుల మీద ఎన్నిసార్లు ఎంతగా మాట్లాడాడో ఒకసారి గుర్తు తెచ్చుకోమని మనం చేస్తున్నా. పాప మహానుభావుడు మర్చిపోతాడు. ఆయన అన్నయ్య అని గుర్తుండవు. ఆయనే చాలా పవిత్రుడని, ఆయనే చాలా గొప్పవాడని, ఆయన తప్ప అందరూ కూడా వెధవలని, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉంటేనేమో ప్రభుత్వం మీద లేదా ఐఏఎస్ అధికారుల మీద బెదిరిస్తాడు, వారినేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఆయన అధికారంలోకి వస్తేనంట మళ్ళీ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా హక్కులు ఉండవట. ఏం మాట్లాడుతున్నారని అడుగుతా ఉన్నా. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్ని ఇవాళ రాష్ట్రంలో చిత్రీకరిస్తున్నారు. ఇవాళ ఒక jc prabhakar reddy, ఇవాళ ఒక jc diwakar reddy, ఒక వర్ల రామయ్య, లేదా మరొక చింతమనేని ప్రభాకర్, వీళ్ళందరూ ఎవరైనా అడుగుతా ఉన్నా ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. నోటికి హద్దు పద్దు లేదు. ఇలాంటి రాక్షసుల్ని తయారు చేస్తున్నటువంటి chandrababu naidu గారు మేము రాక్షసులు, chandrababu naidu గారు దేవతల దూత, ఆయన మాత్రం దేవతల దూత, బ్రహ్మాండంగా పరిపాలన చేస్తున్నటువంటి మహానుభావుడని మనం నమ్మాలి. ఏమండి నేను అడుగుతా ఉన్నా, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు యాక్సిడెంట్ జరిగితే అక్కడికి వెళ్ళడానికి వెళ్తే తెలుగుదేశం వాళ్ళకి ఏం పనండి? డౌన్ డౌన్ అని వస్తారా? గో బ్యాక్ జగన్మోహన్ రెడ్డి అని వస్తారా? ఏమిటండి ఈ కల్చర్ ఏంటి? ఈ రాజకీయంగా ఎక్కడికి పోతున్నావు? రోజా గారు న్యాయస్థానంలో కేసు వేసి ఆ కేసు వాయిదాకు వెళ్తే chandrababu naidu గారు పురమాయిస్తే తెలుగుదేశం జెండాలు పట్టుకొచ్చి రోజా డౌన్ డౌన్ అని కోర్టు దగ్గర కూర్చుంటున్నారంటే ఒక అరాచకాన్ని సృష్టించడానికి ఇక్కడ ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన చేయాలని chandrababu naidu గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరమైన పరిణామం అని మనం చేస్తున్నాం. అదేమంటే ఆడలేక మధ్యలో ఓడనట్టుగా పరిపాలన చేయలేక ప్రజాభిమానాన్ని పొందలేక జగన్మోహన్ రెడ్డి గారి మీద దూషణ భూషణలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. మీ పిచ్చి కేసులు జడుస్తామా అంటున్నా. నేను మనవి చేస్తున్నా, సోనియా గాంధీ మీరు ఏకమై కేసులు పెట్టిన రాజీ పడని వ్యక్తి రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డిని మనవి చేస్తున్నా. రాజీ పడుకోకుండా 16 నెలలు జైల్లో ఉండటానికి కూడా సిద్ధపడినటువంటి యోధుడు జగన్మోహన్ రెడ్డిని మనం చేస్తున్నా. మీలాంటి పిచ్చి కేసులకి భయపడేటటువంటి తత్వం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటే ఇలాడో మా పార్టీ ఉండేది కాదని మనం చేస్తున్నా. ఎన్ని కుట్రలు, ఎన్ని కుతంత్రాలు తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ కలిసి చేసినప్పటికీ కూడా ఒక్క చేత్తో ఎదుర్కొన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లేటటువంటి కార్యక్రమాలు పత్రికలు మీ చేతుల్లో ఉన్నాయి కదా అని జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ మీద బురద జల్లేటటువంటి కార్యక్రమాలు నిరంతరం చేసిన అశేష ప్రజానీకం నమ్మడానికి సిద్ధంగా లేరు. తిప్పి మీకే సమాధానం చెప్పేటటువంటి ఒక రోజు వస్తుందనే విషయాన్ని కూడా దయచేసి మర్చిపోవద్దని మనం చేస్తున్నా. ఇంత దారుణమైనటువంటి పరిపాలనా క్రమాన్ని ఇవాళ రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి దుర్మార్గులు మీరు. ఈ దుర్మార్గమైనటువంటి కార్యక్రమానికి ఇవాళ నేను అడుగుతా ఉన్నా, జేసీ బ్రదర్స్కి ధర్నా చేస్తారా? పోనీ సాక్షి ఆఫీస్ ముందు ధర్నా చేస్తే చేశారు, హైవేలో బళ్ళు ఆపారట. ఆయన ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే, వాళ్ళ అన్నేమో మన ఎంపీ గారు, ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితులు. మీరు ధర్నాలు చేయటం ఏంటే? బుద్ధి ఉందా బుద్ధి లేదా మీకు? అధికార పార్టీ వాళ్ళు కూడా ధర్నాలు చేసి హైవేల మీద బస్సులు ఆపితే ఏమైపోవాలి రాష్ట్రం? చాలా దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ చేస్తున్నారు. ఒకటే ఒక విషయాన్ని చెప్తున్నా, ఇవాళ నిజంగా అరెస్టు చేయవలసింది జేసీ బ్రదర్స్ని. ఎందుకంటే 11 మంది నిండు ప్రాణాలు కోల్పోవడానికి ప్రధానమైనటువంటి కారణం వారి దివాకర్ ట్రాన్స్పోర్ట్. ఈ దివాకర్ ట్రాన్స్పోర్ట్లో జరిగినటువంటి అవకతవకల వల్లనే ఫిట్నెస్ లేకపోవడం వల్లనే, అత్యధికమైన స్పీడ్ పోవడం వల్లనే, డ్రైవర్ సక్రమంగా లేకపోవడం వల్లనే ఈ యాక్సిడెంట్ జరిగి 11 మంది దుర్మరణం పాలయ్యారనేది మాకున్నటువంటి సమాచారం, అనుమానం. ఈ అనుమానాలు తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, jc brothers మీద ఉంది. కాపాడే కార్యక్రమం కాకపోతే డ్రైవర్ని పోస్ట్ మార్టం లేకుండా పంపిస్తారా? డ్రైవర్ డెడ్ బాడీని? ఇంతకన్నా ఏం ఉదాహరణ కావాలంటున్నా. కాబట్టి చాలా దారుణమైనటువంటి అంశం. ఈ 11 కూడా ఇవి నిజంగా ప్రమాదంలో జరిగాయని అనుకోవడంలా. ఈ 11 కూడా ప్రమాదంలో జరిగిన మరణాలు కావు. ఇవి 100కి 100 పాళ్ళు jc brothers చేసినటువంటి హత్యలుగానే భావించవలసినటువంటి పరిస్థితి వస్తుందనేది కూడా నేను మనవి చేస్తున్నా. అంతేకాదు, అనేకమైనటువంటి ఘోరాలకి, అనేకమైనటువంటి పాపాలకి ఇవాళ పరాకాష్ట chandrababu naidu గారు చేస్తున్నటువంటి అంశాలు తప్ప మరొకటి కాదని మనవి చేస్తున్నా. శాసనసభలో కూడా మాట్లాడి రేపు ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తారు. శాసనసభలో అంతకుముందు ఎలా బిహేవ్ చేశారో మనం చూశాం. రోజా గారిని మాట్లాడనీయకోకుండా సంవత్సరం పాటు సస్పెండ్ చేశారు, మళ్ళీ రాకోకుండా ఇప్పుడు నివారించే కార్యక్రమాలు చేస్తున్నారు. ఎన్ని చేసినా 21 మందిని మీరు మీ పార్టీ వైపు లాక్కుని డబ్బులిచ్చి లాక్కున్నా, లేదా 10-15 మందిని మళ్ళా సస్పెండ్ చేసినా ప్రజాభిప్రాయాన్ని మాత్రం మీరు సానుకూలంగా పొందలేరనే విషయాన్ని దయచేసి గమనించమని మనవి చేస్తున్నా. ఈ దుర్మార్గమైనటువంటి పాలనకి చమరగీతం పడడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీ రాక్షస పాలన అంతం చేయడానికి ఇంకా 2 సంవత్సరాల దాకా వెయిట్ చేయవలసినటువంటి పరిస్థితి ఉందని బాధపడుతున్నారు. ఆ 2 సంవత్సరాలు తొందరగా అయితే ఈ రాక్షస పాలన అంతమవుతుందనేటువంటి భావనతో ప్రజలు ఉన్నారని మనవి చేస్తూ ఉన్నా. ఇలాంటి పిచ్చి పిచ్చి వాగుడులు, పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి బూతులు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, చెప్పకూడనటువంటి పదాలు వాడడం వల్ల అది మీ బలహీనత chandrababu naidu గారు, అది మీ బలం కాదు. ఇలాంటి రవిడీ మోకల్ని పెట్టుకొని మీరు పరిపాలన చేయాలనుకుంటే చివరికి భస్మాసుర హస్తంలాగా మీ హస్తాన్ని మీనెత్తినే పెట్టుకొని భస్మం అవుతారనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని మనవి చేస్తూ ఉన్నాం.